Hello viewers, welcome to K L R Technical. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుల్లో మీ మీ యొక్క పిల్లల పేర్లు ఎక్కాయో లేదో ఏ విధంగా తెలుసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ముందుగా గూగుల్ క్రోమ్లో టిఎస్ ఈపీడిఎస్ అని సెర్చ్ చేసినట్లయితే ఇలా వస్తుంది. ఇందుట్లో మొదటి ఆప్షన్ చూడండి, ఎఫ్ఎస్సి సెర్చ్ అని ఉంటుంది. దీన్ని క్లిక్ చేసి మీ యొక్క పిల్లల పేర్లు రేషన్ కార్డులు ఎక్కాయో లేదో తెలుసుకోవచ్చు. ఇది మీ యొక్క మొబైల్లో కూడా ఇదే విధంగా వస్తుంది కాబట్టి మొబైల్లో కానీ కంప్యూటర్లో కానీ కూడా ఇదే విధంగా తెలుసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఎఫ్ఎస్సి సెర్చ్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మూడు రకాలైనటువంటి ఆప్షన్లు వస్తాయి. F S C reference number, ration card number, old ration card number అని వస్తుంది. మనకి ప్రస్తుతం రేషన్ కార్డు ఉండి పిల్లల పేర్లు ఎక్కని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, రేషన్ కార్డ్ అనే ఆప్షన్పై క్లిక్ చేసి అందుట్లో మనకి ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ కార్డ్ నెంబరు ఎంటర్ చేసి ఇక్కడ పక్కన చూడండి సెర్చ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే మన యొక్క పిల్లల పేర్లు రేషన్ కార్డులో ఎక్కాయో లేదో ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డులు ఎవరినైనా తొలగించారా లేదా కూడా ఇందుట్లో తెలుసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.